ఏంటి అది అంత ఉన్నా కాడి నుంచి కళ్ళు సారా అన్నీ అలవాటు నాకు. మా నాన్న కళ్ళు తీసేవాడు, సారా తీసేవాడు, బట్టిగా ఉండేవాడు నేను. అంత అలవాటు నాకు. నా పెళ్ళి అయ్యాక 4 సంవత్సరాలకు పిల్లలు పుట్టాక నేను సాగుబతుకులో ఉన్నప్పుడు దేవుడి దర్శనం తగిలి నేను చనిపోయే టైంలో దేవుడు దర్శించాడు, దేవుళ్ళలోకి వచ్చాను. ఇంత అప్పటి నుంచి ఉన్న వ్యసనాలన్నీ విడిచిపెట్టాను. ఇప్పుడు ఇంత పని చేస్తాను. అందరూ అడుగుతారు నన్ను, సాయంకాలానికి ఒక 2 క్వార్టర్లు వేస్తావా అని అడుగుతారు నన్ను. వాస్తవంగా ఈ పని చేసేవాడు ఎవడైనా మందు తాగుతున్నా కానీ ఒళ్ళు నొప్పులు తగ్గవు. కానీ నేను ఏ మందు తాగను. ఇంటికాడ ప్రార్థన చేసుకుని వస్తాను. ఇక్కడికి వచ్చా ప్రార్థన చేసుకుని మిషన్ స్టార్ట్ చేస్తాను. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకుంటాను. నాకు ఏ మందు అవసరం లేదు, అదే మందు. నేను ఏం చెప్తున్నానంటే బాప్తీసం తీసుకుని దేవుణ్ణి ఎరుగుండి ఆయన సన్నిధిలోకి వెళ్ళి మోకాళ్ళు వేసినోడు మందు తాగితే శిక్షకి అర్హుడవుతాడు. ఇలాగా ఒక మాట చెప్తాను, ఇదిగో వీడున్నాడు, వీడు నా కొడుకు. ఇలాగా ఇప్పుడు ఇక్కడే కూర్చోవాలి. ఇక్కడ కూర్చోకుండా నన్ను అంటే ఉండి ఎవరిదో పంట చేను పీకేసి వచ్చాడు అనుకో, నేను ఏం చేస్తాను? నేను 2 బీకి మూలన కూర్చోబెడతాను. మన కొడుకు విషయంలో మనం ఎలాగుంటామో ఆయన అంటాడు ఎలాగా, మీరందరూ నా పిల్లలు, మిమ్మల్ని అందరినీ నా రక్తం ఇచ్చి కొనుక్కున్నాను, వినపడుతుందా? నా యందు భయము భక్తి కలిగి జీవించండి అని అంటాడు. అంటే చిన్న పెద్ద కాదు, నేను ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు, పెళ్ళిళ్ళు అయిపోయి మనవాళ్ళు ఉన్నారు నాకు, పెద్దోడిని అయిపోయినాను కాదు. ఎంత వయసున్నా నువ్వు దేవుడి కంటే చంటి బిడ్డతో సమానం. నువ్వు తప్పు చేసావనుకో ఎలాగా దేవుడు దండిస్తాడు. మనిషి దండించాడు అనుకో, దాని నుంచి మనం తప్పుకుంటానికి అంత ఆయింట్మెంట్ రాసుకుంటే తగ్గిద్ది. జుర్మానా వేస్తారనుకో ఒక 50,000 లక్షలు కట్టి తప్పించుకోవచ్చు. కానీ దేవుడు ఎలాగా ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం, అంత పెద్ద దేవుడు ఉగ్రతకి మనం కానీ ఆయన రక్షణ తీసుకుని ఇలాగా తప్పుడు మార్గంలో ఉంటే మనకు తెలియకుండా భయంకరమైన వేదనకి గురవుతాం మనం. వినపడుతుందండి? అంటే మిమ్మల్ని నేను ఇంకో రకంగా చెప్తలే, ఇలాగా ఒక దేవుణ్ణి ప్రేమ తెలుసుకున్న వ్యక్తిగా చెప్తున్నాను. అలా చేయకండి.